నమస్తే guys, welcome to Chiru T V. Jubilee Hills M L A Maganti Gopinath గారు ఎవరైతే ఉన్నారో అతను చనిపోవడంతో మళ్ళీ జూబ్లీహిల్స్ లో ఎవరు ఎమ్మెల్యే అనేది ప్రజల్లో చాలా డౌట్ గా ఉంది. ఈ డౌట్ ని పటాపంచలు చేయడానికి ప్రభుత్వం మళ్ళీ by elections ఉప ఎన్నికలు స్టార్ట్ చేసింది. ఇందులో మూడు పార్టీలు ముగ్గురు అభ్యర్థులు నిల్చున్నారు. అందులో ఒకరు brs, congress, bjp ముగ్గురు అభ్యర్థులు నిల్చున్నారు. వీళ్ళలో ఎవరు గెలుస్తారు, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఎవరు అనేది జనాల్లో అభిప్రాయాన్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే,
నా పేరు మొహమ్మద్ ఆమీర్.
మీ పేరన్నా?
మొహమ్మద్ ఇర్ఫాన్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు. మళ్ళీ ఆ నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యేగా ఉంటారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? naveen yadav, brs, Congress, BJP?
naveen Yadav ఉంటామని చెప్తున్నాము.
naveen Yadav ఎందుకన్నారు?
ఎందుకంటే రేవంత్ అన్న నాయకత్వంలో ప్రజాపాలనలో ప్రజ మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీల పార్టీ మేము ప్రజల్లోకి పోతా ఉన్నాం.
సో naveen yadav గారు ఇంతకు ముందు రెండు సార్లు అదే కాన్స్టిట్యూన్సీలో అదే నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు. సో ఇప్పుడు మళ్ళీ పోటీ చేస్తున్నారు. ఆ రెండు రెండు సార్లు ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ గెలుస్తారని ఏ నమ్మకంతో మీరు చెప్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు congress పార్టీ రూలింగ్లో ఉంది. ఇంకొకటి congress పార్టీ టికెట్ ఇచ్చింది నవీన్ అన్నకి. అందుకని మొత్తం కాన్స్టిట్యున్సీ ప్రజలు ఏంటంటే కష్టపడి పనిచేసి మాకు అందుబాటులో ఉన్న వ్యక్తి, మాకు ప్రజల్లో అందుబాటులో ఉన్న వ్యక్తి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పబ్లిక్లో ఉన్న వ్యక్తి, మా బస్సులో ఉన్న వ్యక్తి, ఏమో జూబ్లీహిల్స్లో బంజారాహిల్స్లో ఉన్న వ్యక్తి కాదు. యూసుఫ్గూడ చొర చౌరస్తాలో ఇల్లు ఇల్లు ఉంది. ఎప్పుడైనా అయితే మాకు సాయం దొరుకుతుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రజల్లో ఉంటాడు కాబట్టి మేము అందుకని గెలిపించుకుందామని ఆలోచిస్తున్నాం.
ప్రతిపక్ష పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు congress ఏం చేయట్లేదు, ఫేక్ గ్యారెంటీలు అని చెప్పేసి చాలా ప్రజా ప్రచారం చేస్తున్నారు. అదేవిధంగా brs ఎవరైతే ఉన్నారో ఈసారి congress రాదు, ఎట్టి పరిస్థితుల్లో రానివ్వమని చెప్పేసి వాళ్ళు బాగా గట్టిగా చెప్తున్నారు. వాళ్ళ మీద మీరు ఏమంటారు?
మాగంటి గోపీనాథ్ ఎప్పుడైతే పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారో జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఏడు అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. గత పది సంవత్సరాల నుంచి చెప్తున్నాం మేము. గత పది సంవత్సరాల నుంచి ఆయన చేయడం ఒకటే పని, ఏంది? బతుకమ్మ వస్తే చీరలు వంచడం, ఏదైనా క్రిస్టియన్ క్రిస్టియన్స్ ఏమైనా పండుగ వస్తే టిఫిన్ బాక్సులు వంచేయడం, అది వంచేయడం, ఇది వంచేయడం. నూట యాభై కోట్ల కోట్లతోని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కానీ, వివేక్ వెంకట స్వామి కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ, మా అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, రాజ్యసభ ఎంపీ అందరు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజలకి ఎప్పుడు ఏదో అవసరం ఉంది వాళ్ళకి క్షేత్రస్థాయిలో తెలుసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కూర్చోబెట్టి మాట్లాడి నువ్వు వన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ తోని అభివృద్ధి కార్యక్రమం చేసినాం. ఇప్పుడు కూడా సంఘ బునియాదులు ఉన్నాయి చాలా చోట్ల, మీరు పోయి కనుక్కోవచ్చు, క్షేత్రస్థాయిలో పర్యటించవచ్చు.
సో అదేవిధంగా bjp గురించి, bjp ఏదైతే
మాకు bjp brs అని లెక్క లేదు. మాకు మేము ముప్పై వేలు లేకపోతే నలభై వేల పైన మెజారిటీ గెలవబోతున్నాము. వాళ్ళ ఇద్దరికి ఎన్ని ఓట్లు పడతాయి, మాకు ఒక్కదానికి అన్ని ఓట్లు పడతాయి. నవీన్ యాదవ్కు ఒక ఒకటే ఓటు పడతాయి. వాళ్ళకు ముప్పై వేలు పడినా వీళ్ళకి ముప్పై వేలు పడినా మాకు సెవెంటీ థౌసండ్ ఓట్లు పడతాయి. కానీ మేము ఎప్పుడో గెలిచిపోయినాం, ప్రజలలో మేము ఎప్పుడో గెలిచిపోయినాం. కాకపోతే మేము ఏంటంటే ఖాళీ మెజారిటీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. ఏం చేస్తా ఉన్నాం?
మెజారిటీ.
మెజారిటీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాం. ముప్పై వేల పైగా చిలుకు మెజారిటీతో మేము గెలవబోతా ఉన్నాం. మా కాన్ఫిడెన్స్ మా కాన్ఫిడెన్స్ ఉంది. మా ఎన్ఎస్యూఐ కానీ, మా యూత్ congress కానీ, సీనియర్ నాయకులు కానీ, forty campaigners, forty star campaigners వస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే కానీ మినిస్టర్లు కానీ అందరు వస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఎక్కడ ఏం జరగదు అది లేదు. కానీ brs వాళ్ళు ఏంటంటే కేటీఆర్కి వణక పుడింది. ఆ భయం పుట్టుకి ఏంటంటే ఇప్పుడు ఎట్లా వెళ్ళిపోవాలి, ఏడ వెళ్ళిపోవాలని భయం అయిపోయి కాన్స్టిట్యున్సీలో రావట్లేదు కేటీఆర్. అందుకని naveen yadav బ్రహ్మాండమైన ప్రజారిస్తుంది. మొన్న మొన్న మీరు ర్యాలీ నామినేషన్ చూసిరు కదా, ఎంతమంది ప్రజలు వచ్చారు. మళ్ళీ పైసలు ఇచ్చి బిర్యానీ పెడితే రాలే ఆ ప్రజలు, మనసుతో వచ్చారు, ఆ నవీన్ అన్న అభిమానంతో వచ్చారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ ఏంటంటే చాలా ఆయన కూడా చాలా కష్టపడి వచ్చిండు, సోషల్ వర్కర్ చేసుకుంటూ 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 ఇక్కడ దాకా వచ్చిండు. కానీ ఈసారి మేమైతే డిసైడ్ ఏమైనా అయిపోయినామంటే నవీన్ యాదవ్కి గెలిపించుకుంటామని మేము డిసైడ్ అయిపోయినాం, అంతే.